వారికి కావలసిన మైక్రో ఇరిగేషన్ ద్వారా ఏదైతే మన తుంపర్ల సేద్యం, బిందు సేద్యం, వీటికన్నిటి కూడా ప్రాధాన్యత ఇస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన నేను ఒకటే హామీ ఇస్తున్నాను మీ అందరికీ. ఈరోజు ఈ ముఖ్యమంత్రి సొంత బ్రాండ్లు పెట్టుకున్నాడు. Boom boom, special status, president medal, కోడి కత్తి కూడా ఒక బ్రాండు, గొడ్డలు కూడా ఒక బ్రాండు, ఇలాంటివన్నీ వచ్చేసాయి. నిన్నే మీరు చూశారు, మా తమ్ముడైతే రెడీగా వచ్చాడు క్వార్టర్ బాటిల్ తీసుకొని. అది ఒకప్పుడు 60 రూపాయలు, ఇప్పుడైతే తమ్ముడు 200. అవునా కాదా? అది తాగితే నరకానికి సీటు కూడా అవసరం లేదు, రిజర్వేషన్ అవసరంలా. అలాంటి పనికి రాని బ్రాండ్లు తెచ్చాడు. నేను అందుకే హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో నాణ్యమైన మద్యం సరఫరా చేసే బాధ్యత, మీ ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. అంతేకాదు, పిచ్చి పిచ్చిగా అవినీతి చేశారు, దోపిడీ చేశారు, డిస్టరీస్ వీళ్ళదే, అక్కడి నుంచి అమ్మడం వీళ్ళదే, కడాన షాప్లో ఉండే షాప్ బాయ్ కూడా వీళ్ళ మనిషినే పెట్టుకొని మీ రక్తాన్ని తాగే జలగా ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ వ్యవస్థకు స్వస్తి చెప్తా, మళ్ళా మీ ఆరోగ్యాన్ని కాపాడుతా, మీ ఆర్థిక భారం కూడా తగ్గిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అంతేకాకుండా ఇంకో పక్క ఈరోజు మీరు చూస్తున్నారు, ఒకటి రెండు కాదు, కరెంటు బిల్లులకు అద్దే లేదు. ఒకటి హామీ ఇస్తున్నా, ఈరోజు సోలార్